మా చిట్టి తల్లికి ఎంత కష్టం వచ్చిందో పాపం. తను హోంవర్క్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతుంది. సో తన ఇబ్బంది కష్టాన్ని చూడలేక మా ఆయన అయితే ఆర్డర్ పెట్టాడు. ఏంటని చూస్తున్నారా? మీరు చూసేయండి నాతో పాటు. ఇది చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచిగా యూజ్ అవుతుంది. స్టడీ టేబుల్ చూస్తున్నారు కదా, స్టడీ టేబుల్. బట్ మేము అనుకున్నది ఒకటి, వచ్చింది ఒకటి. మేము ఆర్డర్ పెట్టింది అయితే ఈ క్లిప్ మీకు క్లిప్ చూపిస్తున్నాను. ఈ క్లిప్ మేము ఈ పిక్చర్ అయితే మేము ఆర్డర్ పెట్టాము. బట్ మాకు రావడం అయితే చెక్క టైప్ లాగా వచ్చేసింది. మా చిట్టి తల్లికి అస్సలు నచ్చలేదు. సో తనకు నచ్చంది ఏ పని మా ఆయన చెయ్యడు. సో మా చిట్టి తల్లికి నచ్చిందే చేస్తాము. ఇదైతే ఆర్డర్ పెట్టినాము అని, బట్ మాకైతే ఈ చెక్క టైప్ లాగా వచ్చింది కాబట్టి మా చిట్టి తల్లి వద్దు నాకు వద్దు అని బాగా ఏడ్చింది. సో మా ఆయన అయితే రిటర్న్ అయితే పెట్టాడు. పెట్టి 2-3 డేస్ అవుతుంది. బట్ మా చిట్టి తల్లి కోసం ఇంకా ఆర్డర్ పెట్టింది అయితే రాలేదు.